35 సార్లు ఢిల్లీ వెళ్ళిన మంత్రివర్గ విస్తరణ చేయలేకపోయారు. సో మీరు చూసుకుంటే అధికార పార్టీని వదిలిపెట్టి ప్రతిపక్ష పార్టీలో హస్తం నేతలు కార్యకర్తలు చేరుతున్నారంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు.
వేసుకో. చీర మడతెట్టే కబోర్డ్లో పెట్టు, పెట్టేసాను. మళ్ళీ బట్టలు పడేసాను. పెట్టేసావు. ఇప్పుడు ఎట్టాను
స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి చెందిన నేతలు కార్యకర్తలు కేటీఆర్ సమక్షంలో హైదరాబాద్లోని telangana భవన్లోని గులాబీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ గడిచిన 48 గంటల్లో రాష్ట్రంలో 7 రైతులు అయితే చనిపోవడం అయితే జరిగిందని, రాష్ట్రంలో వ్యవసాయ అత్యవసర పరిస్థితి ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఎస్ఎల్బీసీ వద్ద ప్రమాదం జరిగి 8 మంది కార్మికులు సొరంగంలో చిక్కుకున్నారని, రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితులు ఉంటే సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నారని, గాల్లో చక్కర్లు కొడుతున్నారని విమర్శించారు. ఇప్పటి వరకు 35 సార్లు ఢిల్లీ వెళ్ళిన రేవంత్ రెడ్డి చేసింది ఏంటని, తాజాగా 36వసారి వెళ్ళి చేసింది ఏమిటని ప్రశ్నించారు. కనీసం మంత్రివర్గ విస్తరణ కూడా చేయలేకపోయారని ఎద్దేవా చేశారు. రాష్ట్రానికి హోంమంత్రి, విద్యాశాఖ మంత్రి, సంక్షేమ శాఖ మంత్రి లేరని ఆక్షేపించారు. భారాసకు ఓటు ఎందుకు వేయలేదా అని ప్రజలు ఇప్పుడు బాధపడుతున్నారని కేటీఆర్ అన్నారు. రేవంత్ రెడ్డిని చూసిన తర్వాతే కేసీఆర్ విలువ తెలుస్తుందని చెప్పేసి ఈయన అన్నారన్నమాట. సో ఇందువల్ల ఎన్నికల్లో గెలిచేది ఎవరనేది రాష్ట్ర పరిస్థితులను బట్టి ప్రజలకు అర్థమవుతుందని చెప్పారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.